ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి భక్తావన సమర్థాయ నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. రాధాకృష్ణమాయి సాయి భక్తి పరిపూర్ణత. భక్తి పరమార్థం అనేది పరమ గురు సేవ, నిస్వార్థ ఆత్మార్పణ, ప్రేమ మరియు శ్రద్ధలో దాగింది. షిరిడీ చేరిన మొదటి క్షణం నుండే రాధాకృష్ణమాయి బాబానే సర్వమని నమ్మి పరమార్థిక సేవలో నిమగ్నమై గడిపింది. సాయి పట్ల ఉన్న ఆమె విశ్వాసము, భక్తి, ప్రేమ, సేవ ఇవన్నీ ప్రతి క్షణంలో వెలువడేవి. షిరిడీ గ్రామస్తులు, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులందరూ ఆమెను గౌరవిస్తూ భక్తి సేవలో ఆదర్శమని భావించేవారు. ఆమె తాను మాత్రమే కాక తోటి భక్తులను కూడా సాయి సేవలో నిమగ్నం చేయించేది. ఏ ఒక్కరూ ఆమె చెప్పిన దానిని నిర్లక్ష్యం చేయరాదని ఆమె సద్గుణము, శ్రద్ధ, ప్రేరణ వీటి ద్వారా భక్తి సమాజంలో ఆమె ప్రత్యేక స్థానాన్ని పొందింది. తన స్వహస్తాలతో అల్లిన పూలమాలలతో సాయి పటాలను అందంగా అలంకరించడం సుందరీబాయి ప్రత్యేకత. బాబా సమాధి తర్వాత కూడా ఆమె సేవ మరియు భక్తి పట్ల గా గాఢమైన కృషిని గమనించి సంతృప్తి వ్యక్తం చేశారు. రాధాకృష్ణమాయి మరణించిన తర్వాత కూడా ఆమె ఆత్మ సద్గురువు సాయి సన్నిధిని వీడిపోలేదు. శ్రీ సాయిబాబా కోసం ఆమె తన ప్రాణాన్ని సమర్పించగా బాబా దివ్యానుగ్రహంతో దుర్లభ ఆత్మ సాక్షాత్కారం పొందారు. రాధాకృష్ణమాయి జీవితంలోని ప్రతి క్షణం, ప్రతి కార్యం షిరిడి సాయినాథుణ్ణి ప్రేమించడం, సేవ చేయడం, ఆరాధించడం, ఆత్మార్పణ చేయడం ఎలా ఉండాలో ఒక ప్రత్యక్ష దృశ్యంగా శ్రద్ధాభక్తి గాఢతతో చూపిస్తుంది. రాధాకృష్ణమాయి జీవితంలో మనం నేర్చుకోవలసిన పాఠం ఇదే. భక్తి పరిపూర్ణత అనేది గురువుతో ఏకరూపంగా సేవ, ప్రేమ, ఆత్మార్పణలో ఉంటుంది. నిజమైన భక్తి కేవలం పూజ, కీర్తన, గీతాలలో మాత్రమే పరిమితం కాదు. అది ప్రతి కర్మలో, ప్రతి పనిలో భగవంతుని సేవ, శ్రద్ధ ద్వారా ప్రతిఫలిస్తుంది. గురు ప్రేమను ఎలా పండించుకోవాలో, ఆత్మార్పణను ఎలా చేయాలో, భక్తి ప్రేమను ఎలా సాధించాలో రాధాకృష్ణమాయి జీవితమే దివ్య ఉదాహరణ. రాధాకృష్ణమాయి అనేది సాయి భక్తి పరిపూర్ణత, నిస్వార్థ సేవ, గురు ప్రేమ, భక్తి, కరుణల సమ్మేళనం పరమార్థిక జీవితానికి ప్రతీక. ఆమె జీవితం ప్రతి భక్తి సాధకుడికి మార్గదర్శకం. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శాంతి శాంతి శాంతి.